హాయ్ అందరికీ, మేమైతే ఈరోజు యూరియా అయితే వేస్తున్నాము. ఇది వచ్చేసి భారత్ యూరియా. మేమైతే ఫస్ట్ టైం అయితే తీసుకున్నాం ఈ యూరియాని. ఇక్కడైతే మనకు యూరియా ఎంత కాస్ట్ పడుతున్నది అయితే పర్టికులర్గా మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ యాక్చువల్ కాస్ట్ వచ్చేసి పదహైదు వందల ఎనభై ఒక్క రూపాయి అయితే పడుతుంది నలభై ఐదు కేజీల బ్యాగు. అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సబ్సిడీ అయితే మనకు పదమూడు వందల పద్నాలుగు రూపాయలు అయితే నలభై ఐదు కేజీల బ్యాగ్ మీద మనకు సబ్సిడీ అనేది ఇస్తుంది. అవన్నీ పోను మ్యాక్సిమం రీటైల్ ప్రైస్ వచ్చేసి మనకు ఒక యూరియా బస్తా వచ్చేసి రెండు వందల అరవై ఆరు రూపాయలు అయితే మనకు పడుతుంది నలభై ఐదు కేజీల bag. So maximum retail price అనమాట. అంటే కేజీ చొప్పున మనకైతే ఐదు పాయింట్ తొంభై రెండు పైసలు అయితే పడుతుంది, అంటే ఆల్మోస్ట్ ఆరు రూపాయలు అనమాట. సో మనం యూరియా అన్నది పొలానికి వేసే ముందు యూరియా ఫార్ములా ఏంటో మనమైతే తెలుసుకుందాం ఒకసారి. యూరియా ఫార్ములా వచ్చేసి సిఓఎన్హెచ్ టూ టూ అనమాట. సి అంటే కార్బన్ అనమాట. కార్బన్ వచ్చేసి ఒక అణువు ఉంటుంది. అలాగే ఓ వచ్చేసి ఆక్సిజను, ఆక్సిజన్ వచ్చేసి ఒక అణువు అయితే ఉంటుంది. అలాగే నైట్రోజన్ అనమాట. ఎన్ అంటే నైట్రోజన్, నైట్రోజన్ వచ్చేసి రెండు అణువులు అయితే ఉంటాయి. అలాగే హెచ్ అంటే హైడ్రోజన్ అనమాట. ఇది వచ్చేసి నాలుగు అణువులు అయితే ఉంటాయి. అలాగే యూరియాలో అయితే నలభై ఆరు పర్సెంట్ నత్రజని అయితే ఉంటుంది. అందుకే ఈ యూరియాని నత్రజని ఎరువులని అయితే పిలుస్తారు. అలాగే యూరియాని వచ్చేసి పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలోనే కనుగొన్నారంట అప్పట్లోనే. దీనిని వచ్చేసి ఫ్రెడరిక్ ఫ్లోహర్ అనే అతనైతే కనుగొన్నాడు. ఇది వచ్చేసి ONVIX గుళికలు అనమాట. ఇది వచ్చేసి చంబల్ ఫర్టిలైజర్ కంపెనీ వాళ్ళది. ఇందులో క్లోరాంత్రానిలిప్రోల్ వచ్చేసి జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ అయితే ఉంటుంది. దీనిని వరిలో వచ్చేసి పదహైదు నుంచి ముప్పై రోజుల లోపల అయితే చల్లుకోవాలి. ఇది వచ్చేసి వరిలో పసుపచ్చ కాండం తొలుచు పురుగు, అలాగే మొవ్వచ్చు వంటి వాటికైతే పనిచేస్తుంది అనమాట. ఇది ఎకరానికి ఒక ప్యాకెట్ అయితే కావాలి. మేమైతే టూ ఎకరాస్ కలిపి రెండు ప్యాకెట్లు అయితే తీసుకొచ్చాము. మేమైతే దీన్ని ఫస్ట్ టైం అయితే వాడుతున్నాము. ఎలా ఉంటుందో రిజల్ట్ అయితే చూడాలి మరి. కాకపోతే ఇది యూరియాలో కలిపినప్పుడు ఏంటంటే అవి చిన్నగా ఉండడం వల్ల ఈ మందు అన్నది కిందకైతే యూరియాలోంచి కిందకైతే వెళ్ళిపోతుంది, పట్ట అడుగు భాగానికి అయితే వెళ్ళిపోతుంది. యూరియాలోకి అయితే సరిగ్గా మిక్స్ అవ్వడం లేదు. అందుకే నాకు తెలిసి యూరియా ముందుగా చల్లేసి ఈ మందును అనేది ఇసుకలో కలుపుకొని మనం చల్లినట్టయితే బాగా పడుతుంది అయితే నేను అనుకుంటున్నాను. మనకు చల్లేటప్పుడు కూడా మనకు చేతికి అయితే సరిగ్గా రాదు, అంతా అడుగు భాగానికి అయితే వెళ్ళిపోతుంది. కాకపోతే ఇలా కొంతమంది ఏంటంటే ఇలా కలుసుకోవడానికి పెట్రోల్ కానీ డీజిల్ కానీ కొంచెం అనేది కలిపి మిక్స్ అయితే చేస్తుంటారు కలుసుకోవడానికి. నేను అలా కూడా ట్రై చేశాను, కానీ సరిగ్గా అయితే కలుసుకోవట్లేదు. మనకు చల్లేటప్పుడు కూడా ఏంటంటే చేతికి రాకుండా అయితే జారిపోతుంది. కావున మీరైతే నాకు తెలిసి ఇసుకలో కలుపుకొని చల్లుకున్నట్టయితే మనకు మంచిగా అయితే పడుతుంది. కాకపోతే రెండు సార్లు చల్లాల్సి అయితే వస్తుంది. యూరియా ఒకసారి, ఇది మందు అనేది ఒకసారి అయితే చల్లాల్సి వస్తుంది. అలా అయితే నేను కూడా ఇది అయితే ఫస్ట్ టైం అనమాట తేవడం ఈ ONVIX గుళికలు అనేది. ఒకవేళ ఈ మందు గురించి ఇంకా క్లారిటీగా తెలుసుకోవాలనిపిస్తే గిన ఈ రిసిప్ట్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానన్నమాట. ఈ రిసిప్ట్ మీరు అక్కడ లింక్ అనేది క్లిక్ చేసి ఈ రిసిప్ట్ని డౌన్లోడ్ చేసుకుని లేదా చూసి కానీ చదివి మీరైతే ఇంకా తెలుసుకోవచ్చు.